పల్లవి గారు అడుగుతున్నారు ఈ ప్రశ్న నెల్లూరు నుంచి, బిడ్డ పుడితే అశౌచం పాటించాలా?
సాధారణంగా ఆశౌచాలు రెండు రకాలమ్మా. ఒకటి జాతాశౌచము, రెండు మృతాశౌచం. జాతాశౌచం అంటే ప్రసవ సమయంలో మన ఒక శరీరంలో నుంచి ఇంకో శరీరం విడిపడి వస్తుంది కనుక ఆ శరీరం వచ్చేటప్పుడు రక్తము, పేగులు ఇవన్నీ కూడా విడదీసే సమయం ఉంది కనుక ఆ సందర్భంలో ఒక రకమైనటువంటి దేవకార్యాలకి పనికిరాదు కనుక జాతాశౌచంగా వాడతారు. అంటే పురుడు అంటాం మనం. మృతాశౌచానికి జాతాశౌచానికి తేడా ఉంది. మృతాశౌచం చాలా ఎక్కువగా పట్టించాలి. అంటే ఇంట్లో ఉండే అన్ని వస్తువుల్ని ముట్టుకోకపోవడం, దేవమందిరంలో ముట్టుకోకపోవడం, వంటగదిలోకి వెళ్ళకపోవడం, ఇంట్లో అన్ని వస్తువుల్ని ముట్టుకోకపోవడం, పరిమితమైన ప్రదేశంలో ఉండడమే మృతాశౌచం సమయం. కానీ జాతాశౌచానికి అంత నియమం లేదు. దేవుడి దగ్గరికి వెళ్ళకూడదు తప్పించి మిగతా ఉన్నవే ఉన్నాయి. పురుటి శుద్ధి చేసేటప్పుడు ఇంట్లో అన్ని వస్తువుల్ని తడుపుతారు కనుక అది పోతుంది. కనుక ఇంట్లో పుట్టినప్పుడు, ఇప్పుడు హాస్పిటల్లోనే పుడుతున్నారు కనుక అది కూడా సగం ఇదే. కనుక ఎవరైనా ఇంట్లో పుట్టినప్పుడు ఆ 10 రోజులు పురుడు అనేది ఉంటుంది. ఆ పురుటి సమయంలో మనం ఆశౌచాన్ని పాటించాలి. ఈ ఆశౌచంలో పాటించడం వల్ల ఆ శిశువుకి క్షేమం అని అర్థం. శిశువుకి తల్లికి క్షేమం జరగాలంటే ఈ ఆశౌచాన్ని తప్పనిసరిగా పాటించాలి. ఆ సమయంలో తీర్థయాత్రలు చేయకూడదు, దేవాలయాలకు వెళ్ళకూడదు, దేవుడి దగ్గర దేవతార్చనలు దీపాలు పెట్టకూడదు, నైవేద్యాలు పెట్టకూడదు, ఎవరితోనన్నా చేయించాలి.